ఆయన అరూపరూపి. ఎందులోంచి వచ్చిందో, ఎందులోకి వెడుతోందో, ఏది నిలబడుతోందో చెప్పమంటే ఎలా చూపిస్తాం? ప్రేమ చూపించగలవా? దయని చూపించగలవా? కోపంతో చేసే పని కనపడుతుంది, కోపాన్ని చూపించగలవా? ఇవి ఎలా చూపించలేవో, దేనిలోండి వస్తోందో, దేనిలో నిలబడుతోందో, దేనిలోకి వెళ్ళిపోతోందో చూపించడం కుదరదు కనుక ఆ మూడిటికి గుర్తుగా పెట్టబడినదే లింగము. లింగము గుర్తు కాదు, లింగం ఎందులోకి లయమైపోయి ఎందులోంచి బయటికి వస్తోందో అదే శివలింగము. అందులోకి వెళ్ళి అందులోంచి బయటికి వచ్చింది, కాసేపు ఉంది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయే లోపల అంతసేపు అక్కడ ఉన్నట్టు లెక్కేనా కాదా? కోటేశ్వరరావు గారు 6:30కి వేదిక మీద కూర్చున్నాడు. కోటేశ్వరరావు గారు ఏదో 8 దాటాక బలానా సమయానికి దిగిపోయాడు. కోటేశ్వరరావు గారు వచ్చిన సమయానికి వెళ్ళిపోయిన సమయము చెప్తే కోటేశ్వరరావు ఉన్న సమయం స్థితేనా కాదా? ఉన్నట్టేనా? కాబట్టి ఇప్పుడు ఉన్నది వెళ్ళినది లయమైపోయింది ఆయన ఎందే అయితే ఆయనే స్థితికారుడు, ఆయనే విష్ణువు. ఇప్పుడు ఆయనకి విష్ణువుకి తేడా ఏమిటి? ఆయన విష్ణువు కాకపోవడం ఏమిటి? ఆయనే విష్ణువు, విష్ణువే శివుడు. కాబట్టి వాళ్ళిద్దరు ఒకటై ఉన్నారు. ఇది శివలింగము యొక్క స్వరూపం. ఈ భావన కలిగి పొంగు కలగగానే ఆయన ఏం చేస్తాడో తెలుసా అండి? దడ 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 చల్లబరిచేస్తాడు. అందుకే ఎక్కడెక్కడ వేడెక్కిపోతుందో అక్కడక్కడ శివలింగానికి అభిషేకం చేసేయండి అంటారు. పిల్లలు పుట్టట్లేదండి, నీ మనసు వేడెక్కిపోతోంది, అభిషేకాలు చేసుకోండి. కొడుకు సరిగా ఉండట్లేదు, అభిషేకం చేసుకోండి. ఇంట్లో పెళ్లి పెట్టుకున్నాం, పెద్ద ఆవిడ మంచంలో పడుకుంది, అభిషేకం చేసుకోండి. భూమి కొనుక్కుందాం అనుకుంటున్నాను, అభిషేకం చేసుకోండి. మంచి పదవి రావాలనుంది, అభిషేకం చేసుకోండి. కస్తూరి జలాలతో చేశావా చక్రవర్తిత్వం, మారేడు జలోదకంతో చేశావా సమస్తమైనటువంటి భోగభాగ్యాలు, రోజు ఆవు పాలతో చేశావా జ్ఞానం కలుగుతుంది, పంచదారతో చేశావా అహంకారం పోతుంది, నీతితో చేశావా ఆరోగ్యం కలుగుతుంది. ఒక్కొక్క ప్రత్యేక పరిస్థితుల్లో ఒక్కొక్క రకంగా అభిషేకం చేసి తీర్థం ఇస్తారు కూడా. నేను పేర్లు చెప్పకూడదు, కేవలం శివాభిషేక తీర్థం ఇచ్చి వ్యాధులు నయం చేసిన మహాపురుషులు ఉన్నారు. పుచ్చుకునేవాడికి ఇచ్చేవాడి యొక్క దార్ఢ్యము శక్తి పుచ్చుకునేవాడి ఎందు కూడా నిష్ఠతో ఉన్ననాడు. కాకినాడలోనే తెలుసు నాకు ఒక ఆయన, ఒక మహానుభావుడు. కాబట్టి అంతటి శక్తి కలిగినది శివలింగము. కాబట్టి అటువంటి శివలింగం ఏదున్నదో ఆ మహానుభావుడే మృడహ. ఆయన సుఖముగా ఉండందరికీ సుఖములు ఇస్తాడు. ఆయనే అపవర్గప్రదో అని చదువుతున్నాం కదా, ఆయనే నీ దుఃఖమునంతటినీ తీసేస్తాడు. దుఃఖమంతా ఎప్పుడు పోతుంది? జ్ఞానము కలిగి ఇది నేను కాదని తెలిసిపోగానే ఆ జ్ఞానము ఆయన ఇచ్చేస్తాడు, మోక్షం ఇచ్చేస్తాడు. కాబట్టి అనంతః. కాబట్టి అక్కడ మొదలెట్టాం, ఇక్కడికి తేలగలిగాం. అనంతః. ఇప్పుడు చెప్పండి, ఆ అనంతః శివలింగ భావనకి అంతముండదు. ఏది చేస్తున్నా మీరు ఏది శివ సంబంధంగా చెయ్యకుండా ఉండగలరు.
అటువంటి లింగము ఎక్కడికైనా వచ్చేస్తుంది. నీకు ఆర్తి కలగాలి, కానీ అన్నీ చేసేవాడు మీకు ఎక్కడైనా కనపడతాడు. అందుకు కదూ ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో నిన్నే రూపముగా తలంతు మొదిలో నీ రూపు మోకాలో స్త్రీచన్నో కుంచమో మేకపెంటికయో ఈ సందేహముల్ మాన్పి నా కన్నారంభవదీయమూర్తి సగుణాకారంబుగా చూపవే చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర. నీ రూపంబు తలంపగా తుది మొదల్ నేగాన నీవైనచో రారారమ్మని ఎంతు చెప్పవు వృధారంభంబులింకేటికిన్ పాలన్ముంచుము నీటముంచుమిక నిన్నే నమ్మినాడంజుమి శ్రీరామార్చిత పాద పద్మయుగళ శ్రీకాళహస్తీశ్వర. నీ ఆద్యంతములు తెలియట్లేదు, నువ్వే చెప్పవా? రామచంద్రమూర్తి చేత అర్చన చేయబడిన ఓ శివ, నువ్వు వచ్చి చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది, నువ్వు వచ్చి చెప్పవా అని అడుగుతారు. నిన్నే రూపముగా తలంతు మదిలో, ఆ ఆర్తి నీకు ఉండాలి, కానీ నీ కోసం శివుడు వచ్చేస్తాడు. ఆ లింగము ఆ గుర్తుగా వస్తుంది. అర్జునుడు శివాభిషేకం చెయ్యాలని పరుగు పరుగున వెళ్ళిపోతున్నాడు శిబిరంలోంచి మహాశివరాత్రిని. కృష్ణ భగవానుడు ఎదురొచ్చాడు. బావా ఎక్కడికి వెడుతున్నావు అన్నాడు. ఎక్కడికి వెడుతున్నాను ఏమిటి బావా? ఇవాళ శివరాత్రి, అభిషేకం చేయడానికి శివాలయానికి వెడుతున్నాను. అయ్య పిచ్చి బావా, శివుడు లేనిదేమిటి ఎక్కడుందాయా? అన్ని చోట్ల ఉన్నాడు. అదేమిటి బావా అలా అంటావు, శివలింగం ఉండద్దు, శివలింగం ఎక్కడ కావాలి చెప్పు, ఇదిగో అభిషేకం చేసుకుంటావా? ఓ బల్ల మీద కాలు పెట్టి పంచె పైకెత్తి మోకాలు చూపించాడు. కృష్ణ భగవానుడి మోకాల్లోకి శివలింగం వచ్చేసింది. అంతే, దానికి అభిషేకం చేశాడు అర్జునుడు. నీ రూపు మోకాలో స్త్రీ చన్నో. ఒక మహారాజు తెల్లవారితే మహాశివరాత్రి, ఎవరో ఒక నర్తకి ఇంటికి వెళ్ళిపోయాడు, ఆవిడితో భోగం అనుభవించి పడుకున్నాడు. తెల్లవారిపోయింది, మూడైపోయింది. ఆయన తెల్లవారుజామున చీకటి ఇంకా బాగా విచ్చుకోకముందు అంతఃపురానికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. గాఢ నిద్ర పట్టేసింది, ఆవిడితో రమించి నిద్రపోయాడు. ఆ నిద్రపోయి ఉండగా ఎక్కడ చూసినా గంటలు వినపడుతున్నాయి. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూరప దిశోపిత గండ యుగ్మం బుద్ధండ విఘ్న పరిఖండ నచండ దండ మాఖండలాది సురనాయక బృంద వంద్యం కళాభ్యాం చూడాలంకృత శిచి కళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిర్యం. పూజలు చేసేస్తున్నారు. గవాక్షంలోకి వచ్చి చూశాడు, ఓ గుంపులు గుంపులుగా వెళ్ళిపోతున్నారు అభిషేకాలకి. అరే రే, ఇప్పుడు నేను బయటికి వెడితే గుర్తుపడతాడు రాజు రాజనర్తకి ఇంట్లో ఉండిపోయాడని. ఎలా నా తండ్రిని ఎలా ఆరాధన చేయడం శివరాత్రి అని బెంగ పెట్టుకుని అలా చూశాడు. నిద్రపోతున్నటువంటి రాజనర్తకి యొక్క స్తనము వెల్లకిలా పడుకోవడంలో శివలింగంలా దర్శనమైంది ఆయనకి. అంతే, ఆమె స్తన్యమునందు శివలింగాన్ని చూశాడు ఆర్తితో. అక్కడ ఉన్న నీటి పాత్ర తీసుకెళ్లి గబగబా నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ అంటూ నీళ్లు పోశాడు. ఆమె స్తన్యము శివలింగంగా మారిపోయింది.
ఆయన భక్తికి లొంగిపోయాడంతే శివుడు. నీ రూపు మోకాలో స్త్రీచన్నో కుంచమో ఒక వైశ్యుడు, ఆయనకి మహాప్రీతి శివుడంటే. కానీ పొద్దున్నే కొట్టి తీయాలి, ఓ పావు కిలో ఆవాలు, 2 రూపాయలు చింతపండు అన్నీ కడుతూ ఉండాలి. ఆయన ఉట్టినే ఉండలేక కుంచాన్ని బోర్లించరు అసలు. అలాంటిది ఆయన కుంచం బోర్లించి అదే శివలింగం అనుకుని వచ్చిన వాళ్లతో మాట్లాడుతూ కాసిన తెల్లటి బియ్యం నీళ్లలో నానబెట్టి అక్కడ పెట్టుకుని తడిపేసి అక్కడ పెట్టుకుని, ఒరేయ్ వాళ్ళకి సరుకులు చీటీ కట్టరా అనేవాడు కొట్లో వాళ్ళు కడుతుండేవారు. ఆఖరణ ఆయన పక్కన రేట్లేసి కూడేస్తాడు. ఈలోగా ఓ గింజ తీసి ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః చేసేస్తుండేవాడు పూజ. కొన్నాళ్ళకి ఆ కుంచం శివలింగం అయిపోయింది. కుంచమో మేకపింటికయో ఇంకా అన్యాయం. ఒక మేకలు కాసుకునేటటువంటి భక్తుడికి శివలింగానికి అభిషేకం చెయ్యాలి అని కోరిక పుట్టింది. ఆయన ఏదో శివాలయానికి వెళ్ళాడు. ఆ శివలింగానికి అర్చకులు వేదమంత్రాలు చెప్తూ యజుర్వేదంతో అభిషేకం చేయడం చూశాడు. అబ్బా నేను ఇప్పుడు చేస్తాను రా అభిషేకం అనుకున్నాడు. ఎలా ఏమొచ్చిన అభిషేకం చేస్తాడు? ఎక్కడ శివలింగం దొరుకుతుంది అని చూస్తున్నాడు. వాళ్ళు పాలు పోశారుగా ఆవు పాలు, నేను పాలు పోసేస్తాను. ఆ ఉన్న మేకల పాలు పిండేశాడు కాసి ఓ లోటాతో పట్టుకున్నాడు. ఏది శివలింగం ఎలా అని ఆలోచిస్తూ వెడుతున్నాడు. ఒక మేక పెంటికలు విడిచిపెట్టింది. అది గుత్తి కింద పెంటికలన్నీ వదిలేసింది. ఆ పెంటికల ముద్ద కింద పడి దొల్లి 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 ఒక పెంటిక అలా నిలబడింది. అతనికి దాన్ని చూడగానే శివలింగంలా కనపడింది. ఆ చిన్న నల్లటి మేక పెంటిక అంటే దాని మలంలో వచ్చినటువంటి ఆ పూసల సమాహారంలో పూస. అతను వెంటనే దాన్ని అబ్బా శివలింగమే నల్లగా అలాగే ఉందని ఈ ఆవు పాలు పోస్తూ శివ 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 అంటూ భక్తితో పోసేశాడు. అతని భక్తికి ఆయన ఆ మేక పెంటిక శివలింగం అయిపోయింది. కాటము అంటే మేక పెంటిక, కాటములోంచి పుట్టాడు కాబట్టి కాటేశ్వరుడయ్యాడు. మోటుగా ఉందని కోటేశ్వరుడు అన్నారు. కాబట్టి నీ రూపు మోకాలు స్త్రీచన్ను, స్త్రీచన్నులోంచి వచ్చిన వాడు ఆచంటేశ్వరుడయ్యాడు. స్త్రీచన్నో కుంచమో మేకపింటికయో ఈ సందేహముల్ మాన్పి, నువ్వు భక్తికింత లొంగిపోయావు కదా ఈశ్వరా, నిన్ను నేను ఏమని చెప్పను, ఎక్కడున్నావని చెప్పను, ఎలా అభిషేకం చేయను, అంతా నిండిపోయావు అంటున్నారు. నాకొక్కసారి ఈ కళ్ళతో చూడాలనుంది శివా, నిన్ను ఒక్కసారి కనపడవా, దీంతో చూసేటట్టుగా నాకు కనపడవా, నా కన్నారం భవదీయమూర్తి సగుణాకారంబుగా చూపవే చిన్నీరేజ విహారమత్త మధుప శ్రీకాళహస్తీశ్వర అని ధూర్జటి గుండెలు బాదుకుని ఏడ్చాడు నాకు దర్శనమిమ్మని. అందుకు కదూ ఆ స్థితిని పొందాడు. కాబట్టి శివుడు శివుడే, శివలింగం శివలింగమే. కాబట్టి అటువంటి మహానుభావుడు అనంతః.
అపవర్గ ప్రదహ, ఆయన మోక్షం ఇవ్వగలిగిన వాడు. మృడహ, సమస్త కోర్కెలు తీర్చగలిగిన వాడు. అటువంటి శివుడు. రేపు ఇంకొక నామాన్ని చెప్పుకుందాం. ఇవాళ ఏకాదశి నాటి ప్రదోష వేళ. అటువంటి రోజున చక్కగా మనం శివలింగావిర్భావం, ఆ శివలింగ వైభవం గురించి కొంత మాత్రమే చెప్పుకున్నామని మనం చేస్తున్నాను. రేపటి రోజున దీనికి కొనసాగింపు ఉండదు. వేరొక నామాన్ని మనం స్వీకరించి ఈశ్వరానుగ్రహంతో వ్యాఖ్యానం చేసుకుందాం.
అష్టమూర్తిరనేకాత్మ సాత్విక శుద్ధ విగ్రహ శాశ్వత ఖండపరశు అజపాశ విమోచక. చాలా గొప్ప గొప్ప నామాలు. ఆయన వైభవాన్ని కీర్తించడం కాదు, మన జీవితాన్ని ఎలా అనుసంధించుకోవాలి, జీవితాన్ని ఎలా పండించుకోవాలి అన్నది ఏర్పడడం నేర్చుకోవడం కోసం వచ్చినటువంటి నామాల యొక్క వైభవం. ఆయనకి అష్టమూర్తి అని ఒక నామం పరమేశ్వరుడికి. అష్టమూర్తి అంటే 8 మూర్తులుగా ఉండేవాడు అని. ఆయనకే అవ్యయ అని ఒక నామం. అవ్యయ అంటే మనందరం ఏ రకమైనటువంటి వికారములను అనుభవిస్తామో ఆ వికారములు ఆయన యందు లేనివాడు కాబట్టి అవ్యయ. మనం చూడండి, పుట్టినది మొట్టమొదటి వికారం అక్కడ ఉంటుంది. అసలు ఒక శరీరాన్ని తీసుకుని ఈ లోకంలోకి వస్తాం కాబట్టి పుట్టినది, పుట్టినది ఉన్నది, ఉన్నది పెరిగినది, పెరిగినది తరిగినది, తరిగినది మార్పు చెందినది, మార్పు చెందినది నశించిపోయినది. కానీ పరమేశ్వరుడుకో ఈ వికారాలేం ఉండవు. ఈ వికారాలేమీ ఉండకుండా ఉన్నటువంటి వాడు కాబట్టి ఆయన ఒక మూర్తిగా ఉండేవాడు కాడు. మూర్తి అన్న మాటని మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, ఏది మీ కంటి చేత చూడడానికి వీలు కాదో, ఏది మీ భావం చేత ఊహించడం కూడా చాలా కష్టమో, అటువంటిది మీ మాంసనేత్రము చేత చూడడానికి వీలైనటువంటి రీతిలో ఒక రూపమును పొంది మీ ఎదురుగుండా వచ్చి కూర్చుంటే దానికి మూర్తి అని పేరు. ఈ మూర్తి అన్న పేరు మనకి ప్రత్యేకించి ఆంధ్రదేశంలో ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా ఎక్కువగా కనపడుతుంది, సత్యనారాయణ మూర్తి అన్న పేరు. మూర్తి అంటే సత్యనారాయణ, సత్యమైనటువంటి వాడు, ఏ వికారములు లేనివాడు, ఎప్పుడూ ఉండేవాడు, శాశ్వతుడు, అచ్యుతుడు, నిరంజనుడు. అటువంటి వాడు నారాయణుడు, సమస్త జీవులకు ఆధారమైన వాడు, మీ కంటికి కనపడేటట్టుగా ఒక రూపమును దాల్చి అక్కడ కూర్చున్నాడు. మూర్తి. మూర్తి అని ఎక్కడ వాడినా అదే అర్థం.
ఏది చూడడానికి కుదరదో, ఏది ఊహించడానికి కుదరదో అది ఒక రూపమును తీసుకుని కూర్చుని ఉంటే దాన్ని మనం మూర్తి అని పిలుస్తాం. అవ్యయ అష్టమూర్తి అంటే ఏ వికారములు లేనివాడు కాబట్టి పుట్టినవాడు కాడు, పుట్టినవాడు కాడు, ఒకనాడున్నవాడు కాడు, ఒకనాడు లేనివాడు కాడు, పెరిగేవాడు కాడు, తరిగేవాడు కాదు, నశించిపోయేవాడు కాడు, ఏ వికారములు లేనివాడు, ఎప్పుడూ ఉన్నవాడు, ఎప్పుడూ ఉండేవాడు. వాడు కనపడతాడా అంటే భక్తి బాగా పండిన వాళ్ళకి కనపడతాడు. కనపడడు అని సిద్ధాంతీకరిస్తే అంతకన్నా అన్యాయమైన మాట ఇంకోటి లేదు. మరి దర్శనం చేసిన ఋషులందరి మాట, ఆయన భక్తికి వశుడవుతాడు. కానీ సాధారణంగా ఆయనలో ఉన్నటువంటి చమత్కారం ఒకటి ఉంటుంది. ఆయన విశ్వేశ్వర, అవ్యయుడైనటువంటి వాడు. మీకు అసలు చూడడానికి వీలైన రూపంతో మీకు దొరికేది ఎక్కడ అంటే విశ్వేశ్వరుడిగానే దొరుకుతాడు ఆయన. కాశీ వెళితే విశ్వేశ్వరలింగాన్ని దర్శనం చేశామండి అంటూ ఉంటాం. విశ్వేశ్వరుడు అన్న మాటని మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆయన ఒకటి తయారు చేసి దాన్ని నడిపించేవాడు కాడు. ఇప్పుడు ఈ మైక్ ఉందనుకోండి, దీనికి ఒక యజమాని ఉండి ఇది నడవడానికి లోపల ఒక విద్యుత్ శక్తి ఉంటే ఇది నడుస్తూ ఉంటుంది. అలా ఎవరు దీనిని కలిగి ఉన్నాడో ఆయన దీనికి ఈశ్వరుడు, ఆయన దీని యజమాని. విశ్వేశ్వరుడు అన్న మాటకి ఏమని అర్థం చెప్పుకోవాలి అప్పుడు? విశ్వమునకు ఈశ్వరుడై ఈ విశ్వమంతా తనదిగా కలిగిన వాడై ఉండాలి కదండి. అప్పుడు తనదిగా కలిగిన వాడై ఉండాలి అంటే అది వేరు ఆయన వేరు అయి ఉండాలి కదూ. ఈ లాల్చీ నాది, నేను దీనికి ఈశ్వరుడను. కాబట్టి ఈ లాల్చీ నాది అన్నప్పుడు లాల్చీ నేను కానుగా, లాల్చీ నాదిగా కలిగి ఉన్నాను, ఈ పంచ నాది కాబట్టి ఈ పంచ నాదిగా కలిగి ఉన్నాను. ఇచ్చేశారు కాబట్టి ఈ పళ్ళు నావి, కాబట్టి ఇప్పుడు ఈ పళ్ళకి నేను ఈశ్వరుడనై ఉన్నాను, నాదై ఉన్నవి ఈ పళ్ళు, వీటికి నేనే ప్రభుత్వం, నేను తినచ్చు, ఒకరికి ఇచ్చేయచ్చు, ఆవుకి పెట్టేయచ్చు, నేను ఏమైనా చేయొచ్చు, నేను ఏం చేసినా దాన్ని.